ఏ ఆపు, ఏందే మీ వదిన అన్న దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు లెక్క గడ్డి కుప్ప సాటుకుని సైకిల్ చేస్తారు?
వాళ్ళు నా కోసమే చేస్తారు. అంటే నేను టైంకి తింటానా అని చేస్తారు అంతే.
ఈడుకున్నాడికి 10 కిలోమీటర్లు నాదే ఇట్టి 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 టూపబట్టి వచ్చి అడిగానుండి ఏమవుతుంది?
వాళ్ళు రావద్దని కాదు, వాళ్ళు ఒకవేళ వచ్చినాక మా చిన్నాన్న గిట్ట చూస్తాడేమో, లేదంటే ఎవరైనా పక్క పొంటి చేనులు చూసి మా చిన్నాన్నకి చెప్తారేమో అని మా అన్న వాళ్ళు గిట్ట భయపడతాండ్రు.
ఇదేంది దొంగ ప్రేమ చూసినా, లంగ ప్రేమ చూసినా, మంచి ప్రేమ చూసినా, ఇదేంది భయం ప్రేమ నానే? ఈ ప్రేమలు పోడుగాను.
వీరయ్య, ఈ చేన్ల తొంగి తొంగి చూసుడేంది? మీ చెల్లె అసలే గర్భవతి. అటువంటప్పుడు మీ తమ్మునికి చెప్పి మంచిగా తీసుకొచ్చుకొని చూసుకుంటే ఏమవుతుంది? ఒక్కగా.